నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. మీరు చూస్తున్నారు Agri Guru YouTube channel. Present అయితే నేను మనకు తెలిసినటువంటి ఒక నర్సరీ దగ్గరికి అయితే వచ్చున్నానండి. ఇక్కడ మనకు Taiwan రెడ్ లేడి seven eight six మొక్కలు మరియు నంబర్ ఫిఫ్టీన్ మొక్కలు అయితే అందుబాటులో ఉన్నాయి. వీటి యొక్క దిగుబడి అనేది కూడా మనకు ఎక్సలెంట్గా అయితే ఉందండి. మన సబ్స్క్రైబర్లో చాలామంది రైతులు ఇక్కడ నుండి అయితే మొక్కలు తీసుకుని వెళ్ళి క్రాప్ వేసి పలానా నర్సరీలో మనకు ప్లాంట్స్ అనేవి చాలా బాగున్నాయి అని చెప్పిన తర్వాత మనమైతే ఈ నర్సరీని చూపించడానికైతే వచ్చామండి. మరి మొక్కలు ఎవరికైనా కావాలన్నట్లయితే వీడియో పైన అయితే నేను మన నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆర్డర్ బుక్ చేయడం కోసం అయితే మీరైతే వాట్సాప్ ద్వారా అయితే నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే అండి, ప్రీవియస్గా మనము ఒక టూ డేస్ బ్యాక్ ఒక కన్సైన్మెంట్ అయితే చేసామండి ఒరిస్సా బార్డర్ వరకు. కొద్దిగా మనకు అందులో మొక్కలు అనేవి ఎక్కువ లాంగ్ ట్రాన్స్పోర్ట్ కాబట్టి లొకేషను, డెలివరీ లొకేషను మనకు నర్సరీ నుండి పన్నెండు వందల యాభై కిలోమీటర్లు అయితే ఉంటుందండి. కొద్దిగా బండి వెనక సైడ్ మొక్కలు కొద్దిగా డ్యామేజ్ వచ్చాయి. సో అందుకని చెప్పి హెవీ లాంగ్ ట్రాన్స్పోర్ట్లు అయితే ఇవ్వట్లేదు ప్రస్తుతానికి. మ్యాక్సిమం ఒక ఆరు నుండి ఏడు వందల కిలోమీటర్ల వరకు అయితే మనమైతే ట్రాన్స్పోర్ట్ అయితే అందిస్తున్నాము. ఇది ఎందుకంటే మనం ప్రీవియస్గా చేసిన కన్సైన్మెంట్ అనేది మనకు దగ్గర దగ్గర పన్నెండు వందల యాభై కిలోమీటర్లు అండి డెలివరీ లొకేషను. దగ్గర దగ్గర మనకు ముప్పై ఐదు నుండి నలభై గంటలు అయితే ఈ మొక్కలు అనేవి మనకు వెహికల్ అయితే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్లో ఉంటాయన్నమాట. సో అన్ని గంటలు మనకు ఈ మొక్కలు అనేవి ఒక తార్పాల పట్ట కింద కట్టి బండ్లు లోడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ హీట్కి కొద్దిగా మొక్కలు అనేవి డ్యామేజ్ అవుతున్నాయి. సో అందుకని చెప్పి మనము ప్రజెంట్ అయితే డిస్టెన్స్ అనేది తగ్గించామండి. సో అలా డ్యామేజ్ అయిన విషయం మీతో నేనైతే షేర్ చేయని అవసరం లేదు. కాకపోతే నా సబ్స్క్రైబర్లతో నేను నిజాయితీగా ఉండాలి కాబట్టి సో జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని మీతో అయితే షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి డ్యామేజ్ అవుతాయని కాదండి, మనము ప్రతి మంత్కి ఎన్నో కొన్ని కన్సైన్మెంట్లు అయితే కంప్లీట్ చేస్తుంటాము. ఈ కన్సైన్మెంట్ అనేది మనకు కొద్దిగా అయితే ఇబ్బంది పడ్డాము, అందుకని లాంగ్ ట్రాన్స్పోర్ట్లు అయితే ప్రజెంట్ అయితే అందించట్లేదు. మరి మొక్కల గురించి చూసుకున్నట్టయితే మన దగ్గర Taiwan red lady seven eight six మొక్కలు మరియు పదహైదు నెంబర్కి సంబంధించినటువంటి బొప్పాయి మొక్కలు అయితే అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటుగా మన దగ్గర బంతి మొక్కలు మరియు మిరప, టమాటో మొదలైనటువంటి కూరగాయ మొక్కలు అయితే మన దగ్గర అయితే అవైలబుల్ అయితే ఉన్నదండి. క్వాలిటీ విషయంలో అయితే మనమైతే ఎప్పుడూ డ్రాప్ అవుట్ అయితే అవ్వమండి. కాకపోతే కొద్దిగా మనకు లాస్ట్ కన్సైన్మెంట్ కన్సైన్మెంట్ అనేది కొద్దిగా మనకు మొక్కలు డ్యామేజ్ రావడంతో కొద్దిగా మనమైతే లాంగ్ ట్రాన్స్పోర్ట్లు అయితే ఇవ్వలేకున్నాము. మ్యాక్సిమం ఏడు వందల కిలోమీటర్ల వరకు అయితే మనకైతే మొక్కలు సేఫ్గా రీచ్ అవుతున్నాయి. సో అంతవరకే మనమైతే మొక్కలు అయితే పంపిస్తున్నాము. మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకున్నా పర్వాలేదు, మమ్మల్ని ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసి డెలివరీ లొకేషన్కి మొక్కలు పంపించమన్నా ఇబ్బంది లేదండి. మరి మొక్కలు అయితే మీకైతే ఈ కండిషన్లో అయితే ఉన్నాయన్నమాట. మరి మొక్కలు పొలంలో నాటుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి నలభై ఐదు రోజులు పైబడిన మొక్కల్ని మాత్రమే మనమైతే రైతులకైతే సప్లై చేస్తున్నాము.
మరి మీకు ఏదన్నా మొక్కలపైన సమాచారం తెలుసుకోవాలన్నా, లేదంటే పంట గురించి మీకు ఏదన్నా సమాచారం కావాలన్నా కానీ ఇప్పుడు మీకు వీడియోపై కనిపిస్తున్నటువంటి నెంబర్ అనేది మన ఛానల్ యొక్క కొత్త నెంబర్ అండి. పాత నెంబర్ అయితే మనది మిస్ అయింది. సో ఈ నెంబర్ ద్వారా అయితే మీరైతే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నారు గురించే కాంటాక్ట్ అవ్వాలని లేదండి, మీకు పంట గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మనల్ని అయితే ఫ్రీగా అయితే మీరైతే వాట్సాప్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం కూడా మన Agri guru యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను.